హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు తెలంగాణ స్నాక్ ఐటెం టేస్టీగా యమ్మీగా సర్వపిండి చేసి చూపించబోతున్నాను. సో దీనికోసం ముందుగా బియ్యం పిండి ఒక పెద్ద కప్పు తీసుకొని, ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని ఈ బియ్యం పిండిలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక గంట నానబెట్టిన శనగపప్పుని, ఒక పిడికెడు శనగపప్పు నానబెట్టి ఉంచుకొని దాన్ని కూడా దీనిలో యాడ్ చేసుకుని, కరివేపాకు ఫ్రెష్ ఒక రెండు రెమ్మలు సన్నగా తరిగి వేసుకొని, అదేవిధంగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. అదేవిధంగా పల్లీలు వేయించి పొట్టు తీసుకొని కొంచెం క్రష్ చేసుకొని వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు రుచికి తగినంత యాడ్ చేసుకోండి. అదేవిధంగా కారం ఒక టీ స్పూన్ యాడ్ చేసి కొద్దిగా పసుపు యాడ్ చేశాను. సో నువ్వులు వేయించుకొని వేసుకోవచ్చు, లేదంటే పచ్చివి వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ బాగా కాలుస్తాం కాబట్టి సో వేయించకుండా నేనైతే పచ్చివి నువ్వులే యాడ్ చేశాను అన్నమాట. నువ్వులు పల్లీలు కాస్త ఎక్కువ యాడ్ చేస్తేనే మనకు తినేటప్పుడు వాటి టేస్ట్ అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. సో వీటిని వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండి అంతా కూడా మంచిగా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో మిక్స్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దను తీసుకొని సో ఈ కడాయిలో నీట్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. కావాలంటే చేతికి కొద్దిగా ఆయిల్ అంటించుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వీలైనంత రౌండ్గా సైడ్లు మనకి క్రాక్స్ లేకుండా నీట్గా వచ్చేటట్టుగా వీలైనంత పల్చగా ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. సో మనకి ఒకటే కడాయిలో చేసినట్టయితే ఒకటి కాలిన తర్వాత ఇంకోటి చేసేటప్పుడు చేయి కాలుతుంది కాబట్టి ఒక టూ టూ త్రీ కడాయిలు మనము రెడీ చేసుకుని టూ త్రీలో మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఈ విధంగా హోల్డ్ చేసేటప్పుడు కానీ పిండిని ప్రెస్ చేసేటప్పుడు కానీ చేతులు కాలకుండా ఒకదాని తర్వాత ఒకటి యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా నీట్గా హోల్స్ చేసుకుని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. సో ఫ్లేమ్ అస్సలు హై ఫ్లేమ్ ఉంచొద్దు, మరీ లో ఫ్లేమ్ ఉంచొద్దు, మీడియం ఫ్లేమ్లో నీట్గా కాల్చుకోవాలి. ఈ గుంటలలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసినట్టయితే మనకి చాలా క్రిస్పీగా టేస్టీగా, చూడండి నేను ఆయిల్ యాడ్ చేశాను. గుంటలలో ఆయిల్ అనేది బాగా పిండి ఉడుకుతున్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. వీలైతే మూత ఉంచి కొంచెం కాలడానికి టైం పడుతుంది. ఎంత నిదానంగా కాలిస్తే అంత క్రిస్పీగా వస్తాయి కాబట్టి మూత ఉంచి ఒక ఐదు నిమిషాలు మనం వేరే పని చేసుకోవచ్చు. సో తర్వాత మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ బాగా కాలాలి, అప్పుడే క్రిస్పీగా క్రంచీగా టేస్టీగా వస్తుంది.
సో కొంతమంది ఫ్రంట్ సైడ్ కాల్చరు, నేనైతే టూ సైడ్స్ కాలుస్తాను, ఎందుకంటే అటు సైడ్ పిండి పిండి ఉంటుందని చెప్పేసి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి. Thanks for watching. Bye.